Hi hello friends, welcome back to my channel Shaik Bs Munni. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు vamu karalu ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందు మనం వచ్చేసి ఒక బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు శనగపిండి, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, చిటికెడు వంట సోడా, ఒక టేబుల్ స్పూన్ వాము అండి. చేతిలో వేసి క్రష్ చేసి వేయండి, స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా అజీర్ణం కూడా అవుతాయండి మనకు. ఇలా అన్నీ వేసుకున్నాక ఒకసారి పిండి బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇలా పిండిలో అన్నీ కలిసిపోయేలాగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు వచ్చేసి ఇందులో కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ పిండి కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనం ఇలా కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ పిండి కలుపుకోవాలి. ఒకేసారి నీళ్ళు ఎక్కువ వేసేస్తే పిండి పల్చంగా అయిపోతుందండి. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా పిండి ఈ సైజు గట్టిగా ఉండాలి. పిండి కలిపేసిన తర్వాత ఒక విస్కర్తో ఇలా కలిపేసుకుంటే మనకు పిండి బాగా వచ్చేస్తుందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ వేసి వేడి చేసుకుందాము. ఆయిల్ వేడయ్యేలోపు నేను వచ్చేసి ఇక్కడ కలుపుకున్న పిండిని పాల ప్యాకెట్లో వేసి vamu karalu వేస్తున్నానండి. మీ దగ్గర చుట్టాలు వేసే కారాలు వేసేది ఉంటే దాంట్లో వేసుకోండి. నేను వచ్చేసి ఫస్ట్ వాయి చిన్న చిన్న ఈ vamu karalu వేస్తున్నానండి. పాల ప్యాకెట్తో వేసిన నాకు vamu karalu చాలా చక్కగా వచ్చాయండి. చూడండి మీరే ఎలా వచ్చాయో. ఇలా మనం అన్నీ వేసుకున్నాక కాస్త వేగాక అటు ఇటు తిప్పుకుంటూ మనం vamukaralu వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మన vamukaralu ఎంత చక్కగా వేగిపోయాయో. ఇప్పుడు వచ్చేసి అవి ప్లేట్లోకి తీసేసి ఇప్పుడు పెద్దవి వేసుకుందాము. వీడియో ఆన్లోనే ఉందనుకుని వేసేసానండి, అది చూస్తే ఆఫ్లో ఉంది, సారీ అండి. మీకు ఇంకొకటి వేసి చూపిస్తాను. ఇది వేగిపోయిందండి. ఇది పక్కకి తీసేసి ఇప్పుడు పెద్దవి ఎలా వేసుకోవాలో వేసి చూపిస్తా. నేను వచ్చేసి ఇక్కడ చాలా చక్కగా ఈజీగా వేసేస్తున్నానండి. అన్నీ చాలా సింపుల్గా అనిపిస్తున్నాయి రెసిపీస్ అన్నీ. మీరు కూడా ట్రై చేయండి.
వీడియో చూస్తూ చూస్తూ ఒక లైక్ కొట్టండి, కుదిరితే ఒక కామెంట్ కూడా చేయండి. ఇది వేగిపోయిందండి. ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ ఇది వేయించుకుందాం. మనం మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి, లేవంటే పైన కాలిపోతాయి, లోపలేమో పచ్చి వాసన ఉంటాయి. అందుకని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోండి. అయిపోయిందండి, ఇది తీసేద్దాం. ఇంకా నేను వచ్చేసి ఇందులో కారం వేయలేదండి, పిల్లలు తిన్నారని. మీరు వేసుకోవాలనుకుంటే ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకోండి, సరిపోతుంది. మన వాముకారాలన్నీ రెడీ అయిపోయాయండి. చాలా చక్కగా ఈజీగా మనం ఇంట్లోనే తయారు చేసేసుకున్నాము. చూడండి, ఇక్కడ నేను చిన్నవి వేస్తున్నాను కదా, అవి చూపిస్తున్నాను. ఇలాంటివి కనుక చిన్నపిల్లలకి చేతిలో వేస్తే ఎలా అలా తిరుగుతూ అన్నీ అయిపోచేస్తారు. ఇప్పుడు పెద్దవి చూపిస్తాను చూడండి. చూడండి, చిన్నవి కూడా పెద్దవి కూడా చాలా చక్కగా వచ్చాయండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.